తాడేపల్లిలోని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇంటి ఎదుట మహిళలు వినూత్న కార్యక్రమం నిర్వహించారు. కూటమి దుష్టశక్తుల పీడ విరగడ కావాలంటూ గుమ్మడికాయలతో దిష్టి తీశారు. గత కొంతకాలంగా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పర్యటిస్తున్నప్పుడు కూటమి నాయకులు దురుద్దేశంతో ఆ పర్యటనను అడ్డుకుంటున్నారని, ప్రజలు తండోపతండాలుగా రావడాన్ని జీర్ణించుకోలేకపోతున్నారంటూ మహిళలు నినాదాలు చేశారు.
జై జగన్, జై జగన్, కావాలి జగన్, రావాలి జగన్, కావాలి జగన్, రావాలి జగన్, కావాలి జగన్, రావాలి జగన్.
నా పేరు పేరం త్రివేణి రెడ్డి, స్టేట్ ప్రధాన కార్యదర్శి. ఈ రోజున మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు అనేక పర్యటనలు చేస్తూ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి వెళ్తూ ఆయన ఏదైతే పర్యటనలు చేస్తున్నారో ప్రజలందరూ కూడా ఒక ప్రభంజనంలా మేము మీకు తోడున్నామన్నా అంటూ ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయనకు అండగా నిలబడతా ఉన్నారు. ఇదంతా చూసి కూటమి ప్రభుత్వం అయితే గడగడలాడిపోతా ఉంది. వాళ్ళు భయపడుతూ మనం ఇక మీదట భూస్థాపితం, మమ్మల్ని జగనన్నని భూస్థాపితం, వైఎస్ఆర్సీపీని భూస్థాపితం చేస్తా అన్నారు. వాళ్ళు మమ్మల్ని భూస్థాపితం చేయటం కాదు, అన్న వెళుతున్న మార్గాన్ని చూసి తట్టుకోలేక వాళ్ళ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో అది భూస్థాపితం అయిపోద్దేమో అని చెప్పేసి అని భయపడుతూ గడగడలాడుతూ మా మీద వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకుల మీద అనేకమైన కేసులు పెట్టి అనేక మందిని జైలుకు పంపిస్తా ఉన్నారు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి మీద అనేక దిష్టి అనేది ఉంటది. ఈ కూటమి దుష్ట శక్తులు ఏ అయితే ఉన్నాయో అవన్నీ కూడా పోవాలని చెప్పి మహిళలందరి తరపున ఈ రోజున గుమ్మడికాయతో దిష్టి తీసి ఈ నరదిష్టి, ఈ కూటమి దిష్టి, ఈ కూటమి పరిపాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి దిష్టి పోవాలని చెప్పేసి ఈ రోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. జై జగన్!